ఓహో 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 ఓహో. అది ఈ పాట యొక్క చరణం. మువ్వల నవ్వకల ముద్ద మందారమ, మొగ్గులో దించకిల ముగ్ధ సింగారమ. అందరికీ నమస్కారం. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయమే ఏంటంటే, మా ఛానల్లో జాయిన్ అనేది ఎక్కడుంది అని అడుగుతున్నారు. అదిగో మా ఛానల్ యూట్యూబ్లో ఓపెన్ చేస్తే హోమ్ పేజ్ అట్లా వస్తుంది. సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. జాయిన్ అంటే ఏంటి అంటే, జాయిన్ పై క్లిక్ చేస్తే మీకు తెలుస్తుంది. రెండు నిమిషాల వీడియో ఉంటుంది, పూర్తిగా చూడండి, వివరాలన్నీ ఉన్నాయి అందులో. ఇక్కడ నేను క్లుప్తంగా చెప్పేస్తున్నాను. జాయిన్ అవ్వడం వల్ల మీరు ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు, అంటే సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి అంటే, కీబోర్డ్ కోర్సు ఒకటి నేను రూపొందించింది ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేసాం అనేక వీడియోల రూపంలో. దాని తర్వాత ఫ్లూట్ కోర్సు మొదలైంది కింద సంవత్సరం జనవరి నుంచి. ఈ మాసం అంటే జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ చివరికి అయిపోతుంది కూడా. ఫ్లూట్ లెవెల్లో అడ్వాన్స్ లెవెల్లో ఉంది ఇప్పుడు కోర్స్. అది అడ్వాన్స్ లెవెల్లో ఏంటంటే తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అలాగే ఈ కోర్స్ అయిపోయిన తర్వాత ఉంటే గిటార్ కోర్స్ ఉండొచ్చు, లేదా మ్యూజిక్ థియరీ కోర్సు ఏదో ఒకటి ప్రారంభంగా అవుతుంది. ఆ రెండు కూడా అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్సు ప్రారంభం కాబోతుంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడో ఒకటి చెప్తుంటాను, మీరు చాలా చక్కటి ఉపయోగకరమైన సంగీత సంకలనాన్ని కోల్పోతున్నారు. అంటే you are missing a lot of good and musical content, useful musical content. ఓకేనా? సో జాయిన్ అవ్వండి. అలాగే జాయిన్ అనేది ఐఫోన్లోను తర్వాత ఇతర యాపిల్ డివైజెస్లోనూ కనబడట్లేదని చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. మరి ఈ సమస్యను యూట్యూబ్ వారే పరిష్కరించాలి తప్ప మా వైపు నుంచి మేము చేసేదేమీ లేదు. ఈ జాయిన్ అవ్వడం అనేది సులువుగా జరగాలనుకుంటే మీరు ఆండ్రాయిడ్ ఫోన్లోంచి చేసుకోండి, లేదా డెస్క్టాప్ కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్. ఇప్పుడు పాటలోకి వెళ్దాం.
ఈ పాట యొక్క రెండవ మరియు చివరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. స్వర విశ్లేషణలో మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి ఎక్కడున్నామంటే రెండవ సంగీతం జస్ట్ మొదలుపెట్టాను, మరింబ. మొదటి భాగం ఎవరైనా చూడకపోతే కనుక అక్కడికి వెళ్ళి అది చూసి ఇక్కడికి రండి, లేదా కొంచెం గందరగోళంగా ఉంటుంది, అంటే కన్ఫ్యూజ్ అవుతారు. ఆ మరింబ బిట్స్ అన్ని చెప్పేశాను. దాని తర్వాత గార్బా అని ఒక డ్యాన్స్ ఉంటుంది గుజరాత్లో, ఆ టైప్ రిథమ్ ఒకటి ఇచ్చారనమాట, garba rhythm, dance rhythm అది. దాని తర్వాత ఏం చేశారు, pushpalathika మెట్లలో ఒక తరఫ్ ఇచ్చారు. ఓకేనా, అట్లా అనుకోకూడదు, మూడు స్థాయిలో ఏదో మొత్తానికి pushpalathika రాగం మెట్లలో తరఫ్. అది అయిపోయాక Shehnai, చక్కటి Shehnai బిట్. ఎంత వర్క్ చేశారంటే ఎంత గొప్ప అరేంజ్మెంటో చూడండి. వాయిద్యాలు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఏడు అనుకోండి, ఓకేనా. తర్వాత అందుకనే ఈ భాగం కొంచెం నిడివి ఎక్కువ అవ్వకుండా త్వర త్వరగా చెప్పుకుంటూ వెళ్ళిపోతాను, అంటే రిపిటేషన్ లేకుండా. మరి మీరు పాజ్ చేసుకుని రివైండ్ చేసుకుని అట్లా ఫాలో అవ్వండి, ఓకేనా. దయచేసి ఏమనుకోవద్దు.
సని సని నిన్నే స సని నిన్నే స స ప ప గ రి.
తర్వాత
సని నిన్నే స సని నిన్నే స సని ద ని ద ప ప.
దాటు గమనించాలి. abhayri రాగ ఛాయలు అన్నాను కదా, ఇక్కడ కనబడుతుంది మనకి ఇక్కడ ఫస్ట్ చరణంలో. ఇది మళ్ళీ ఇచ్చారు మొత్తం అంతా ఈ బిట్. రెండోసారి సంగతులు ఉన్నాయి చూడండి.
సని నిన్నే స సని నిన్నే స స ప ప గ గ ప మ గ రి.
అది ఫస్ట్ సంగతి. తర్వాత
సని నిన్నే స సని నిన్నే స ని ప ని గ రి స ని ప.
ఆహా తర్వాత ఇంకా కొనసాగుతోంది Shehnai బిట్.
గ మ ప గ మ ప గ మ ప ని ద ని ద ప.
దా టు గమకం వేసి దా నుంచి మళ్ళీ పా స్లైడ్ జార్చాలి. తర్వాత
గ మ ప గ మ ప గ రి స.
ఈ గమప గమప అన్న ప్రతిసారి కూడా ఆ పా నుంచి గా స్లైడ్ చేయాలన్నమాట, జార్చాలి, ఓకేనా. ఇక్కడ ఏం చేశారు, పిజికాటో స్ట్రింగ్స్లో పార్ట్స్ ఇచ్చారు. ఇక్కడ మళ్ళీ దావన్ గమనించాలి.
జ గ గ రి రి స స ని ని స స ని ని the the ప ప.
అనుకున్నా పర్వాలేదు, రెండు కలిపితే పార్ట్స్.
అట్లా పిజికాటో స్ట్రింగ్స్ మీద పార్ట్స్ ఇచ్చారు. తర్వాత మళ్ళీ బీట్ వస్తుంది, అక్కడి నుంచి మనకి చరణం స్టార్ట్ అవుతుంది, చిత్రమ్మ మొదలు పెడతారు.
స రి గ మ ప గ గ గ ప
బ ద ని స ని the the ప. గా నుంచి పా స్లైడ్ చేయాలి, దా నుంచి పా స్లైడ్ అంటే జార్చాలి. రెండోసారి చిన్న గమ సంగతి, పద కాకుండా దపద అన్నారు రెండోసారి. ఇప్పుడు బాలుగారు పాడే ఫ్రేజ్ వస్తుంది.
ప ప ప స స స స స స ని ని ద స ని ని the the ప ప ద ప ద ని.
సారీ,
స ని ని the the ప ప ద ప ద ని ప ద ప ద స ని.
మళ్ళీ జార్చాలి సా నుంచి ని. రెండోసారి చిన్న సంగతి, నీ ప ప అంటే పా నుంచి కాకుండా నీ నుంచి పాకొచ్చి మళ్ళీ పైకి వెళ్ళారు. సారీ, అయిపోయింది, చరణం అయిపోయిందంటే రెండే లైన్లు. ఇక్కడ నుంచి ఒక మేల్ వాయిస్లో చిన్న హమ్మింగ్,
స గ రి గ రి స ని స
ఏ మధ్యలో స్ట్రింగ్స్ వస్తే చూపిస్తాను. ఇది మళ్ళీ
స గ మ రి గ రి స ని స
ఇక్కడ స్ట్రింగ్స్ ఏంటంటే ఫస్ట్ టైం పాడిన తర్వాత
ని స రి గ మ ప ద ని స రి గ రి గ
ఇచ్చారా, తర్వాత రెండోసారి ఆ మేల్ వాయిస్ హమ్మింగ్ వస్తున్నప్పుడు
గ స గ స గ స మరి మరి మరి
తర్వాత
ప గ ప గ ప గ రి గ రి స ని స.
ఇదంతా కొంత మేరకు పార్ట్స్ ఇచ్చారు. ఇప్పుడు స్ట్రింగ్స్ మొత్తం చూద్దాం. సారీ, దావన్ గమనించాలి. మళ్ళీ అట్లా అనుకోవచ్చు పార్ట్స్. ఓకే, మీరు పాజ్ చేసి రివైండ్ చేసి చూసుకోండి, ఇంక మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయట్లేదు. సో ఆ మేల్ వాయిస్లో హమ్మింగ్ వచ్చింది కదా, దాని వెనకాల స్ట్రింగ్స్ ఆబ్లిగేట్ అనుకోవచ్చు, పార్ట్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మధ్య పల్లవిలో సంగతులు ఉన్నాయి. చిత్రమ్మ పాడారు, బా ఎంత బాగా పాడారు.
నరి నాని మగరి స మగరి స రి స
అది ఒక సంగతి ఇది. రెండోది
నని నని ల ల స ప ప ప రి ద ప మ మ గ మ న న న న స స ప ప రి ద ప మ మ గ మ
దావన్ మళ్ళీ గమనించాలి. స ప ప ని ద ప ప ప ని ద ప మ మ గ మ. ఓకేనా? ఇప్పుడు బాలు గారి సంగతులు.
నని న ని న ని ని స స మ రి స ని స రి స ని
ఆహా, ఇప్పుడు చూడండి.
న న న మ మ మ గ మ రి గ స గ రి గ స గ రి గ స.
బాబా సారీ, వారే వా వారే వా, హ్యాట్స్ ఆఫ్ సార్ బాలు గారు. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఏంటంటే
నని న న న న న న
వుడ్ విండ్ మీద ఇచ్చారు చూసారా బిట్ ఒకటి, ఫస్ట్ పల్లవిలో వస్తుంది అనుకుంటా. ఇప్పుడు అదే బిట్ Shehnai మీద ఇచ్చారు, చిన్న తేడా.
స రి రి స ని స గ గ గ మ గ రి స స రి ని స.
రెండోసారి అర్థమైంది కదా. ఆ రెండు మార్పులతోటి ఫస్ట్ మ్యూజిక్లోనూ అక్కడ ఫస్ట్ పల్లవిలోనూ వచ్చేటువంటి వచ్చినటువంటి వుడ్విండ్ వుడ్విండ్ బిట్ని ఇక్కడ Shehnai మీద ఇచ్చారు. ఓకే, ఇప్పుడు మూడో సంగీతానికి వచ్చాం. గాలి శబ్దం అంటే విండ్ ఒక సౌండ్ ఎఫెక్ట్స్ ఇచ్చారు. దాని తర్వాత మళ్ళీ బీట్ వస్తుంది. ఇక్కడ మృదంగ తరంగతోటి చక్కటి స్వరాలు అవి చూద్దాం. స స ని ద ప స మ స గ.
ఓకేనా? ఇక్కడి నుంచి ఒక్కొక్క స్వరం స స ని ద ప మ గ the one. మళ్ళీ రెండోసారి ఏంటంటే గా వరకు రాకుండా మా దగ్గరకు వచ్చి స ని ద ప మ అన్నారు. బాబా బాబా. సో ఇక్కడ దాకా వచ్చామా? తర్వాత
స ని ద ప స ని ద ప ద ప మ గ ద ప మ గ.
తర్వాత స రి స గ స మ.
స ని ద ప ని ద ప మ ప మ గ రి స.
ఇప్పుడు మొత్తం చూద్దామా ఈ మృదంగ తరంగ. తర్వాత సారీ అంతేనా? సని దప ఒకసారి మళ్ళీ చూద్దాం, నాకే నచ్చలే, మళ్ళీ వాయిస్తాను. అట్లా ఒక రెండు నోట్స్ అది ఎక్స్ట్రా వాయించాను, పర్వాలేదు, నో ప్రాబ్లం. మీరు స్వరాలు చూసి ఫాలో అయిపోవచ్చు. ఒకసారి మళ్ళీ వాయించేద్దామా? క్షమించాలి. Yes, correct. Yes, ఇదే మృదంగ తరంగం అయిపోయింది. ఇప్పుడు పల్లవి నోట్స్ టుట్టి అంటే ఆర్కెస్ట్రాలో ఉన్నటువంటి అన్ని వాద్యాలు కలిపి అనుకోండి, నేను కోరస్లో చూపిస్తాను. దాని వెనకాల కార్డ్స్ ఏమో స్ట్రింగ్స్లో ఇచ్చారు ముందు. ఓకేనా? ఇది పల్లవి నోట్స్ మీకు తెలుసు. దీనికి స్ట్రింగ్స్ ఎలా ఇచ్చారంటే ఓకే, సో కార్డ్స్ ఏంటి? ఈ మైనర్, తర్వాత A minor, E minor, A minor, తర్వాత E minor, D major, C major, మళ్ళీ డి మేజర్, మళ్ళీ ఈ మైనర్. సో ఈ రకంగా పల్లవి నోట్స్ వెనకాల స్ట్రింగ్స్ మీద కార్డ్స్ ఇలా ఇచ్చారు. అంతా అయిపోయిన తర్వాత బ్యూటిఫుల్ బిట్ ఒకటి, అంటే రన్ స్ట్రింగ్స్ మీద.
ప ప ద ప ద ప ప ద ప ద ప ద ప మ గ రి స ని ద ప మ
గ స. ఈ రన్ తోటి ఆ స్ట్రింగ్స్ బిట్ కూడా అయిపోతుంది. ఓకే, ఇక్కడ మళ్ళీ ఒక సౌండ్ ఎఫెక్ట్స్ ఇచ్చారు. దాని తర్వాత నిశ్శబ్దం, సైలెన్స్. రెండో చరణంలో సంగతులు ఉన్నాయి, చూద్దాం. చిత్రామ్మ పాడారు ముందు.
దరినన తారిన నరిన నని నరినన తాన పగ గని ప.
ఇది ఒకటి పాడారు. తర్వాత
ద the the ని ద స ని రి నా ని ద ప.
బా బ్యూటిఫుల్. గమనించారా? చూడండి,
ద ప ని ద స ని రి ని ద ప.
ఇదొకటి. ఇప్పుడు బాలుగారు
ని ప ప న నే న నే న న నే నే న.
ఇక్కడ రెండోసారి
తరి రే తరే న నే తరే న నే నా.
ఓకే
పని దశ ని పని దశ ని పని దశ ని ద ని ద ని
అన్నట్టుగా. సో ఇవి బాలుగారి సంగతులు. ఆఖరి పల్లవికి వచ్చేసాం. ఇక్కడ కూడా మళ్ళీ సంగతులు ఉన్నాయి. అదేంటంటే బాలుగారు పాడిన దాంట్లో ఫస్ట్ ఆహా
న న న న న స ప ప మ గ స మ గ మ గ.
ఘాటు గామ రెండు వచ్చే గమనించాలి.
స మ గ ప మ గ.
మానించి గా జార్చాలి, అదొకటి.
తర్వాత
ని రి the the రి ద రి ని బ ని బ ని బ ప ని బ మ గ మ గ ప మ ని ప ప ని ప మ గ మ గ ప మ.
క్షమించాలి, ఇదొకటి బ్యూటిఫుల్. తర్వాత చిత్రగారు
నని నే నని నని ని నిజమారి సరి సని.
తర్వాత
ని నే నని నని.
ఇక్కడ ఏం చేశారంటే చివరిలో మళ్ళీ ఆ Shehnai మీద కోడలాగా చిన్న అదనపు పొడిగింపు ఆ Shehnai బిట్తో పాట పూర్తయింది. ఎస్, చెప్పాను కానీ నిడి ఇరవై ఇరవై నిమిషాలు అయిపోయింది ఆల్మోస్ట్. సో ఈ పాట అయిపోయినట్టే ఈ రెండు వీడియోలతోటి. ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేశాను కాబట్టి వచ్చే వీడియోలో ఉండబోయే పాట ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏ పాట అయితే క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చక్కగా ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి, సరేనా? సెలవు, నమస్కారం.